Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి వారికి వారి యొక్క ప్రేమలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి? ఈ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ ప్రేమలు విడిపోతాయా, లేదు వాళ్ళ కొత్త ప్రేమికులు ఏమైనా కలుస్తారా, వాళ్ళు ఏం చేస్తే బాగుంటారా అన్నది మనం ఈ వీడియోలో చివరి వరకు చూడండి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కర్కాటక రాశి వారికి వారి ప్రేమించినటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, లేకపోతే ఆడవాళ్ళు మగవాళ్ళని ప్రేమించిన వాళ్ళు కావచ్చు. కర్కాటక రాశి వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారి యొక్క ప్రేమించినటువంటి అవతల వ్యక్తి ఎక్కువగా ఇగోతో ఉంటారు. వాళ్ళు ఇప్పటికిప్పుడే ఒక మొండి పట్టు ద్వారా ప్రవర్తిస్తూ ఉంటారు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఎక్కడున్నాం అన్నది వాళ్ళు అర్థం చేసుకోరు. ఇప్పటికిప్పుడే మనం సినిమాకి వెళ్ళాలి అని చెప్తారు. మనకి పని ఉండి వద్దు అంటే వాళ్ళు ఇగోకి ఫీల్ అయిపోయి మనతో మాట్లాడడం మానేస్తుంటారు. లేదు వాళ్ళకి ఫలానా వస్తువు కావాలి, లేదు నాకు ఇప్పుడే ఫోన్ కొనిమ్మనటం, లేదా ఇప్పుడే సినిమాకి అనడం, లేదు పార్కు తీసుకెళ్ళాలి అని అప్పటికప్పటికే చాలా బలవంతంగా ఎన్ని పనులున్నా సరే వాళ్ళు ఎక్కువగా ఫోర్స్ చేస్తారు. వాళ్ళు చేసిన ఫోర్స్కి మనకి నచ్చక చిదరించుకోవడం లేకపోతే కోప్పడడం చేసిన వెంటనే వాళ్ళు మన మీదకి గొడవకి దిగుతారు. నువ్వు గతంలా లేవు, ఇప్పుడు ఒకలా లేవు, ఇంతకుముందు ప్రేమించేవాడివి, చెప్పగానే ఏదైనా తెచ్చేవాడివి, ఎక్కడికైనా తీసుకెళ్ళేవాడు అని మగవాళ్ళు మగవాళ్ళనే అంటారు. ఆడవాళ్ళు కూడా ప్రేమించే వాళ్ళు దూరంగా ఉన్నారు, మేము చెప్పింది పట్టించుకోవటం లేదు, నా మాటకు విలువ ఇవ్వటం లేదు అని ఇగోకు పోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. తరువాత వాళ్ళు కూడా మనస్తాపానికి గురయ్యి మీ ఫోన్ ఎత్తకపోవటం, మీతో మాట్లాడకపోవటం, మీరు క్షమాపణ చెప్పినా సారీ చెప్పినా కూడా మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇలాగా ఎక్కువగా చేస్తుంటారు. పదే పదే మీరు ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా కూడా వాళ్ళ యొక్క ఇగో అన్నది సాటిస్ఫాక్షన్ అవ్వదు. ఈ యొక్క నెల ఈ రాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి ఈ టైప్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క రాశి ప్రవర్తన ఇలా ఉంది కాబట్టి మిగతా వాళ్ళ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు ప్రేమించినటువంటి వాళ్ళ రాశి ఏంటో ఒకసారి చూసుకొని కర్కాటక రాశి అయినట్లయితే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. వారికి చెప్పినప్పుడు నచ్చ చెప్పడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అంతగా కుదరదు అన్నప్పుడు మీరు ఏ పనిలో ఉన్నా కూడా ఆ పని పక్కన పెట్టి కొద్దిగా వెళ్ళే ప్రయత్నం చేయండి. వాళ్ళు అడిగిన నాలుగిట్లో కనీసం రెండన్నా నెరవేర్చేటటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే వారి యొక్క మొండి పట్టుదల మీ ప్రేమ విఫలం అవ్వడానికి వందకు వంద శాతం కారణమవుతుంది. మనకు తెలియకుండా చిన్న చిన్న విషయాల మీదే ఎంతోమంది ప్రేమికులు విడిపోయారు. చాలా మంచిగా ప్రేమించుకున్న వాళ్ళు కూడా విడిపోయారు. కొంతమంది ప్రేమించుకొని పెళ్లి చేసుకొని పెద్దల్ని ఎదిరించి కూడా వాళ్ళు కూడా ఇలాంటి కారణాల వల్లే వాళ్ళ యొక్క మనస్తాపాలు గురై విడిపోతూ ఉంటారు. ప్రేమ అన్నది చాలా విలువైనది. ఒక స్త్రీని కానీ లేదు ఒక పురుషుడు కానీ ప్రేమించినప్పుడు అవతల వ్యక్తి మీద ఉన్నటువంటి ఫీలింగు మరి ఎవరి మీద రాదు. అలాంటి విలువైనటువంటి ఈ ప్రేమని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. కొంతమంది ఈ రాశి వాళ్ళు ప్రేమలు విఫలమైన వాళ్ళు విడిపోయినా, గతంలో విడిపోయి గొడవలు పడి కలిస్తే బాగుండు అని ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళకి ఫలితం లేకపోయి ఉండేటట్లయితే చివరిసారిగా మమ్మల్ని సంప్రదించండి. మా ద్వారా ఎంతోమంది బాగున్నారు. ఇలాగ ఎంతోమంది విడిపోయి వీళ్ళు కలవరు అనుకునే వాళ్ళు కూడా కలిశారు. పెళ్లి దాకా వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళని పెళ్లి చేసుకునేటట్టుగా ఎన్నో ఆ దుర్గాదేవి పూజలు చేసి మేము పరిష్కారం చేశాం. అలాగే ఈ ప్రేమ విషయంలో చాలా జాగ్రత్త వహించండి. వీలైనంత వరకు మీ ప్రేమ మీ చేతుల్లోనే ఉంటుంది. అది రావటమా పోవటమా అన్నది దాన్ని గ్రహించుకొని మీరు ప్రేమించేటువంటి వ్యక్తి వారి మనసు ఎలాంటిది, లేదు వాళ్ళ రాశి ఆ సంవత్సరం ఎలా ప్రవర్తిస్తుంది అన్నది మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మీరు దానికి తగినట్టుగా ప్రే ప్రయత్నం చేసినట్లయితే మీకు మంచే జరుగుతుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఏదో ఒక కారణం వల్ల విడిపోయినట్లయితే మమ్మల్ని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా మీకు మంచి పరిష్కారం చూపబడుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి ప్రేమ విఫలమైనటువంటి సమస్యలు ఎటువంటివి ఉన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు.